లెబనాన్లో అతిపెద్దదైనటువంటి దాడులు మరొకసారి. ఏదైతే ఇజ్రాయెల్ మొన్న వాకిటాకీలు పేల్చేసి, పేజర్లు పేల్చేసి దెబ్బ రుచి చూపించినటువంటి సందర్భంలో బెత్తరపోయినటువంటి లెబనాన్కి ఒక సమస్య వచ్చి పడింది. హెజ్బుల్లాకి ఏం చెయ్యాలి? కౌంటర్ స్ట్రైక్ ఆ రోజున ఒక వంద మిస్సైళ్ళు వేశారు, నిన్న ఒక వంద మిస్సైళ్ళు వేశారు. అయితే అవి ఏది హిట్ చేయలే. ఈవెన్ అంతకుముందు super sonic, hyper sonic missile వాడితే అది కూడా ఏం చేయలే. వాళ్ళు మిస్సైల్ వాడుతున్నారు, అదేదో మనం కనుక చిన్నపిల్లలు కనుక దీపావళి బాణాసంచ కాల్చుకునేటప్పుడు వాడే అవ్వాయి సువ్వాయిలాగా ఉంటుంది తప్పించి ఏమీ లేదు. తాజాగా చూస్తే ఏదైతే లెబనాన్కి సంబంధించి వంద రాకెట్లని రెండు గంటల్లో హెజ్బుల్లా వాడితే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ వెంటనే ఏం చేసింది, నాలుగు వందల రాకెట్లు వాడింది ఏకంగా. అంటే వందకి నాలుగు రెట్లు నాలుగు వందల రాకెట్లు వాడింది. హెజ్బుల్లాకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి